సార్, నన్ను ఒక నలుగురు చంపబోతున్నారు sir. Please sir, save me sir. Please sir, sir నన్ను ఒక నలుగురు చంపబోతున్నారు sir. Please sir, save me sir. Please sir, sir.
Sir, CCTV ఫుటేజ్లో ఉన్న నలుగురిని పట్టుకొచ్చాం సార్.
నీ పేరేంద్రా?
మినిస్టర్ జయదేవ్. మా నాన్న.
మీ అయ్య పేరు కాదు, నీ పేరు చెప్పు.
సాకేత్.
అబే ఓ అవులే, సులభ్ కాంప్లెక్స్ అనుకున్నావురా గీడు వచ్చినావు, గలీజ్ బాడకవు. అరే నారాయణ ఇంటరాగేషన్ మొత్తం అయ్యేలోపటి కొడుకులు చిత్తడి చిత్తడి చేస్తట్టుర్రా స్టేషన్ మొత్తం.
సార్,
ఇంత కమ్జోర్ కొడుకులు క్రైమ్ ఎందుకు చేసిర్రా? ఏం పేరు బే?
Kamaraj sir. Tony sir.
సీదా సీదా పాయింట్కి వస్తారా పోయి. ప్రజ్ఞ, ప్రజ్ఞ అనే పిల్లని ఎందుకు చంపిర్రా?
అమ్మాయిని మేమెందుకు చంపుతాం సార్?
అమ్మ మా ఫ్రెండ్ సార్.
అరే చో, చెవులో ఏమన్నా కరీంబీడి కట్టగనబడుతున్నా అద్బే. ఇన్ఫర్మేషన్ మొత్తం నా దగ్గర ఉంది. 100% మీరే అని నాకు తెలుసు. ఎందుకంటే నిన్న రాత్రి 12 గంటలకు పబ్లకి వెళ్ళి మీరు తప్ప కూడా బయటికి రాలే. ఆ పిల్ల కూడా ఫోన్లో నాకు చెప్పింది, నన్ను చంపనీకి నలుగురు ఎంట పడుతురని చెప్పి.
నలుగురని చెప్పింది కానీ ఆ నలుగురు మేమే అని చెప్పలేదు కదా.
మరి ఆ టైంకి పబ్లో మీరు తప్ప పిల్లతో ఎవరు లేరు కదరా.
మేము నలుగురు ఆ టైంలో పబ్లోనే ఉన్నాం సార్. కానీ వెళ్ళిపోయేటప్పుడు ఎవరి పని మీద వాళ్ళు విడివిడిగా వెళ్ళిపోయాం.
ఏడికి పోయిర్రా? ఏడికి?
సార్ ఆ టైంలో నేను పంజాగుట్టలో ఉన్నా సార్.
ఆ టైం అంటే?
అంటే
ఆ పిల్లకి యాక్సిడెంట్ అయిన టైం మీకెట తెలుసురా? ఇట్లా మాట్లాడదామని ముందే ప్రిపేర్ అయ్యి వచ్చిరా?
మార్నింగ్ పేపర్లో చూసాం సార్.
నమ్మబుద్ధి అయితలేదురా. అసలు ఆ టైంకు మీరు ఆడ లేరని ఎందుకు నమ్మాలరా?
ఆ టైంలో నేను మా ఫ్రెండ్ బర్త్డే పార్టీలో దిగిన ఫొటోస్ ఉన్నాయి, కావాలంటే చూడండి.
అవును సార్, 12 o'clock పబ్లో నుంచి బయటకు వచ్చాం. రోడ్ నెంబర్ 10కి రాగానే కార్ ట్రబుల్ ఇచ్చింది సార్. పక్కనే ఉన్న మెకానిక్ షెడ్లో చేయించుకొని ఇంటికి వెళ్ళేసరికి ఒకటైంది సార్.
ఏ గ్యారేజ్లో చేయించినవరా?
వెంకటేశ్వర garage sir.
మీ కథేంద్రా? సప్పుడు చేయరు, సైలెంట్గా ఉన్నారంటే మీరే ఆ పిల్లని చంపినట్టుర్రా.
సైలెంట్గా ఉన్నా ఉంటే దాని అర్థం మర్డర్ చేసామని కాదు సార్, తప్పు చేసామని.
తప్ప? ఏందిరా తప్పు? అరే భయపడకరా కాముడు, ఫ్రెండ్లీగా ఉన్నాతోని చెప్పు, ఏమని చెప్పు.
గుంట దగ్గరికి వెళ్ళాం సార్.
గుంటనా? ఈ గుంటలు గుట్టలేంది బే, పొలం దున్ననికి పోయినావా?
ఆయ్, అమ్మాయి దగ్గరికి పోయినామండి.
అమ్మా కామరాజు, ఏం పేరు పెట్టుకున్నావురా? ఎవడన్నా అయ్యే పేరు నిలబెడతాడు, నీ పేరు నువ్వు బాగా నిలబెట్టుకుంటున్నావు. పోరి బాగున్నాదిరా?
ఆయ్.
ఎన్ని గంటలకు పోయినావు?
12:30కి సార్.
ఏ ఏరియా?
మాదాపూర్.
జూబ్లీ హిల్స్కెళ్ళి మాదాపూర్ వనికి 10 నిమిషాలు చాలు. మరి మీకెందుకురా అంత టైం పట్టింది?
అంటే హోటల్కి వెళ్ళి మెనూ కార్డ్ చూసి ఫుడ్ ఆర్డర్ చేయడానికే 10 నిమిషాలు పడుతుంది కదండి. అట్టంటది గుంటను చూసుకోవడానికి ఆ మాత్రం టైం పడుతుంది కదండి.
ఏం రో?
మీరే కదండి పెండలేకుండా ఉండమన్నారు.
Madhapur road number apartment flat number పిల్ల పేరు?
14 అండి. Sai Krupa. 406. కమల.
యాక్సిడెంట్ అయినాక పోయినావా లేకపోతే కాకముందు పోయినావా?
యాక్సిడెంట్.
యాక్సిడెంటల్గా జారి పడిపోయింది.
అందరి ముఖంలో భయం కనబడుతుంది, నువ్వు మాత్రం జంకుతలేవు. ఏం పేర్రా?
వసి.
ఏం చేస్తుంటావు?
రైటర్.
రైటర్ అంటే సినిమాలు రాస్తావా, సీరియల్ రాస్తావా, కవితలు రాస్తావా, లేకపోతే అచ్చా, బాగా రాస్తావా?
నోవెల్స్ రాస్తాను.
నేను ఒక పాయింట్ చెప్తా, రాస్తావా?
ట్రై చేస్తా.
నలుగురు పోరలు ఒక పిల్లని కబడ్డర్రా. రేప్ చేయనికా మర్డర్ చేయనికా తెలియదు. కట్ చేస్తే ఆ పిల్ల యాక్సిడెంట్ అయి పడుంది. మర్డర్ అని నేనంటున్నా, యాక్సిడెంట్ అని వాళ్ళు అంటురు. ఈ కేసులకి ఇలా నలుగురు ఎట్లా తప్పించుకుర్రో ఈ పాయింట్ మీద ఒక కథ రాయరా.
కనిపించే సాక్ష్యాల్ని నమ్మని మీరు నేను ఊహించి రాసే అబద్ధాన్ని నమ్ముతారా?
అట్లేం లేదురా, నువ్వెంత తోపు రైటర్వో తెలుసుకుందామని.
మీరు నా గురించి ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారో నేను మీ గురించి అంతే తెలుసుకుంటాననే లాజిక్ మిస్ అవుతున్నారు.
యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా నేనంటే నీతో నిజం చెప్పేందుకు నీ గురించి తెలుసుకుంటారా? నువ్వేంద్రా బొంగు నా గురించి తెలుసుకునేది? ఈ కేసులకి ఎట్లా తప్పించుకోవాలనా?
ఒక సామాన్యుడు మర్డర్ చూస్తే అయ్యో పాపం అంటాడు. అదే సాధువైతే కర్మఫలం అంటాడు. డాక్టర్ అయితే కాపాడాలంటాడు. అదే మీలాంటి పోలీస్ ఆఫీసర్ అయితే ఎవరో ఒకరు నిరికించి కేసు క్లోజ్ చేద్దామనుకుంటాడు. బట్ యాజ్ అ రైటర్గా నేను అందరి గురించి తెలుసుకోవాలనుకుంటాను.
ఎవ్వరెంత తెలుసుకున్నా ఫైనల్గా న్యాయమే గెలుస్తుందిరా.
You are wrong sir. న్యాయం ఎప్పుడూ గెలవదు, గెలిచేదాన్నే న్యాయం అంటారు.
వా, చాలా ధమాకుందిరా నీకు. ఇప్పుడు ఇప్పుడు ఈ కేసు మజా వస్తుందిరా. నారాయణ వీళ్ళందరి డీటెయిల్స్ రాసుకుని పంపిరా.
సార్, రాయండ్రా.
సార్, ఆ అమ్మాయి బ్రతికే ఉంది కానీ కోమాలో ఉంది సార్.
ప్రజ్ఞ కోమలోంచి బయటకు వస్తే మనకు డేంజర్ కదరా.
అవునరా, దాన్ని లేపేయాలి. లేట్ చేస్తే మనకే రిస్క్.
చూసావుగా ఇన్వెస్టిగేషన్ ఎలా చేశాడో. ఇప్పుడు లేపేస్తే మనకు చాలా రిస్క్ రా. టైం చూసి లేపేద్దాం. ఓకే?
రే వాడేం పోలీసురా వాడబ్బా, కొద్దిగైతే అందరం దొరికిపోతాం అనుకున్నా.
అబ్బా
కాముడిగాడైతే వచ్చే పోసుకున్నాడు.
కానీ అరే వసీ, నీ బ్రెయినే బ్రెయిన్ మామా.
రేయ్, నువ్వు పనిచేయి, మీరిద్దరూ కలిసి మన కమల దగ్గరికి వెళ్ళండి.
ఏ కమలరా?
అదేరా మన రెగ్యులర్ ఫిగర్.
ఓకే ఓకే అర్థమైందిరా, నాకు వదిలే.
అరే కాముడు, ముఖ్యంగా నువ్వు అసలు భయపడకు, సరేనా?
రే వాడి గురించి నేను చూసుకుంటాను రా, అంతా మేనేజ్ చేస్తా.
రే అర్థమైందిరా, నేను కూడా మన పంజాగుట్ట వెంకటేశ్వర గ్యారేజ్కి వెళ్ళి నా కార్ రిపేర్ అని మేనేజ్ చేసేస్తా.
సూపర్.
నీ ఐడియా మాత్రం సూపర్ రా.
మా తాత ఇప్పుడు టైం కలిసి రావాలి టైం కలిసి రావాలి అనేవాడ్రా. బొంగొస్తుందిలే అనుకున్నా, కానీ ఆ టైం మార్చడం వల్ల మన టైం కలిసి వస్తుంది అనుకోలేదురా.
ఎక్కడ్రా?
హలో చెప్పు.
పబ్కి రండ్రా ఒకసారి.
ఓకే ఓకే వస్తున్నాం.
ఎవర్రా ఫోను?
అదేరా ప్రజ్ఞ.
ప్రజ్ఞ.
ప్రజ్ఞనా?
మనల్ని అర్జెంటుగా పబ్బుకు రమ్మంటుంది.
కొంపతీసి దానికి ఏమన్నా తెలిసిపోయిందంటావా?
రే ఇప్పుడు దాన్ని గుర్తొస్తే ఎలారా?
గుర్తొస్తేముందిరా, దాన్ని కూడా వేసేద్దాం. ఏంటే రమ్మన్నావు?
స్టెల్లా గురించి ఏమైనా తెలిసిందారా?
ఇంకా ఏం తెలియలేదు, we still trying.
అసలు ఎక్కడికి వెళ్ళుంటుందంటావ్?
ఏదో వర్క్లో ఉండొచ్చు, అయినా నువ్వెందుకంత ఆలోచిస్తున్నావు?
ఎంత వర్క్లో ఉన్నా ఒకరోజు కాకపోయినా ఇంకో రోజైనా కాల్ చేస్తుందిరా.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? Everything will be okay, relax Pragna. ఈ పెగ్ తీసుకో.
వాళ్ళ డాడేమో నైట్ 11కి బాంబే రావాలి, కానీ రాలేదన్నాడు. ఏమైనా జరిగిందంటావా?
ఎందుకంత నెగిటివ్గా ఆలోచిస్తున్నావు? ముందు మైండ్లో పిచ్చి పిచ్చి ఆలోచనలు తీసే.
నిన్న మిమ్మల్ని తన ఫ్లాట్లో చూసినట్టు గుర్తు. మీ ఫేస్లో ఏదో టెన్షన్ కూడా ఉంది.
మేమా? కమాన్ ప్రజ్ఞ, ఏం మాట్లాడుతున్నావు?
నాకు మొత్తం గుర్తొచ్చింది. ఆ రోజు నేను ఫ్రెండ్ బర్త్డే పార్టీ నుండి డైరెక్ట్ గా స్టెల్లాని కలుద్దామని తన ఫ్లాట్కి వచ్చేసరికి మీరంతా అక్కడే ఉన్నారు. స్టెల్లాకి హెడ్డకొచ్చి పడుకుందని వీడే చెప్పాడు.
నేనా? చెప్పండి రా దానికి కొంచెం.
అంటే స్టెల్లా బాంబే వెళ్ళలేదు, పక్కా మీరే ఏదో చేస్తుంటారు. నిజం చెప్పండి రా, ఏం చేశారు స్టెల్లా?
ఏదో జరిగిందిలే, కానీ ఇప్పుడు ఆ మ్యాటర్ని ఇష్యూ చేయకు.
ఇష్యూవా? తను నా ఫ్రెండ్ రా, నన్ను నమ్మి మీతో ఫ్రెండ్షిప్ చేసింది. మీరు ఆ ఫ్రెండ్షిప్ అడ్డం పెట్టుకొని ఏం చేశారా? స్టెల్లాని ఏం చేశారు?
ఏ అరవకు.
అరవక? Something is wrong, ఏదో చేశారు. చెప్తారా లేదా పోలీసులకు చెప్పమంటారా?
ఏంటి పోలీసులకు చెప్పేదే? ఎక్కువ మాట్లాడకు. ఈ మ్యాటర్ని ఇక్కడే వదిలేసే, లేదా నీకు మంచిది కాదు.
మంచిది కాదా? అంటే ఏం చేస్తారా?
ఏం చేస్తానా? ఏం చేస్తానా? ఫ్రెండు అని కూడా చూడను, నిన్ను కూడా చంపేస్తాను.
చంపేస్తారా? చంపేస్తారా? అంటే స్టెల్లాని చంపేశారా? ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మంచి చేస్తుంటే దాన్ని ఎలా చంపారా? మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను, ఖచ్చితంగా పోలీసులకు చెప్తా.
పోలీసులకు చెప్పే లోపే నిన్ను చంపేస్తా.
చంపేస్తారా? చంపేస్తారా? ఇప్పుడే వెళ్ళి పోలీసులకు చెప్తా. స్టాప్! స్టాప్! ఆపండి!
ఏ ఆగో! ఆగే! ఎక్కడికి వెళ్తావు?
హలో
సార్, నన్ను ఒక నలుగురు చంపబోతున్నారు sir. Please sir, save me sir, please sir. Sir అమ్మా!
ఆగో!
హలో హలో, చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? గణేష్, అర్జెంటుగా ఈ కాల్ ఏ ఏరియా నుంచి వచ్చిందో trace. Hello, control room reporting.
Nayak responding.
Jubilee Hills road number 16 నుంచి ఒక అమ్మాయి నలుగురు చంపబోతున్నారని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. She needs urgent help.
Narayana.
Hello sir.
అర్జెంట్గా జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 16 పో.
ఏమైంది సార్?
అక్కడ ఒక పిల్ల ఏదో డేంజర్లు ఉందంట, అదేందో చూడు.
ఇప్పుడే వెళ్తా సార్.
అరే మామా, ఇప్పుడు ఎలారా?
చెప్పు నారాయణ.
సార్, మీరు చెప్పిన స్ట్రీట్లో ఎవరు లేరు సార్. కానీ రోడ్ చివర ఒక అమ్మాయి యాక్సిడెంట్ అయి పడుంది సార్. అమ్మాయి బతికే ఉంది సార్. అమ్మాయి దగ్గర మందు స్మెల్ వస్తుంది సార్.
అంబులెన్స్కి ఫోన్ చేయి.
On the way sir.
ఛే, ఒక్క సీసీ కెమెరా కూడా లేదు. నారాయణ, యాక్సిడెంట్ 12:35కి అయిందిరా.
సార్, నన్ను ఒక నలుగురు చంపబోతున్నారు sir. Please sir, save me sir, please sir. Sir sir, నన్ను ఒక నలుగురు చంపబోతున్నారు sir. Please sir, save me sir, please sir. Sir.
ఈ పిల్ల కంట్రోల్ రూమ్ కాల్ చేసింది 12:15 నిమిషాలకు. కాల్ కట్ అయిందేమో 12:17 నిమిషాలకు. ఆ పిల్ల చేతుకున్న వాచ్ చూస్తేనేమో 12:35 అయింది. సరే, యాక్సిడెంట్ 12:35కే అయింది అనుకుందాం. కానీ ఈ ఫోన్ పడ్డ స్పాట్కి వెళ్ళి యాక్సిడెంట్ అనే స్పాట్కి 200 మీటర్లు కూడా లేదురా. నడుచుకుంటూ పోతే ఎంతసేపు అవుతుందిరా?
5 మినిట్స్ పడుతుంది సార్.
అదే ఉరుక్కుంటూ పోతే
2 or 3 minutes పట్టచ్చు సార్.
మరి పిల్లకేమో 18 నిమిషాలు పట్టిందిరా. అంటే ఈ 18 నిమిషాలనే ఏదో గోల్మాల్ ఉందిరా.
సార్, వాళ్ళ అమ్మాయిని రేప్ చేసి ఏ లారీ కిందన తోసేసి ఉంటారా సార్?
అయ్యుండొచ్చురా, అట్లా కూడా పాసిబిలిటీ ఉంది. పబ్బు పోతే ఏమని తెలుస్తుందేమోపా.
Excuse me, CCTV room ఎక్కడ?
లోపల ఉంది సార్.
ఈ నలుగురు రేపు స్టేషన్లో ఉండాలా?
Okay sir.
ఈ సీసీటీవీ ఫుటేజ్ ఒకటి నాకు పంపి.
అలాగే.